నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష. మద్దిలపాలెం బస్ డిపోలో ముగ్గురు మహిళా అధికారులు ఉన్నా సరే మహిళా కండక్టర్ల ఇబ్బందులను అర్థం చేసుకోకుండా కండక్టర్పై జరిమానా విధించడం అన్యాయమని వారి కోసం పోరాట సమ్మె జరుపుతున్నామన్న ఎన్ఎంయు నాయకులు.
గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. ఎన్ఎంయు, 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 ఎన్ఎంయు. మరి యూనియన్, నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. సిద్ధం, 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 సిద్ధం. మా సమస్యలు పరిష్కరించే వరకు, మా సమస్యలు పరిష్కరించే వరకు, మా సమస్యలు పరిష్కరించే వరకు మా
కార్మికుల్ని ఇబ్బంది పెట్టడం కాకుండా మొదటగా ప్రారంభమైన వాల్తేరు డిపోలో ప్రారంభమైన ఉద్యమం ఈరోజు వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయంటే మీ మిగతా డిపోలు కూడా పాకేసి మరి ఇష్టానుసారంగా వాళ్ళు చర్యలు అయితే వాళ్ళు ఇష్టానుసారంగా మరి పై అధికారుల ఆదేశాలు అంటూ అక్కడ డిపో మేనేజర్లు మరి ఈరోజు అయితే చాలా విచ్చలవిడిగా మరి కార్మికులను కక్ష సాధింపు చర్యలు అయితే చేయడం జరుగుతుంది. వాస్తవాన్ని మీ మీ అందరూ తెలుసుకోవాలి. ఆ రోజు వాల్తేరు డిపోలో మరి ఓడీగా ఏడీసీగా పనిచేస్తున్న కండక్టర్ గారు కండక్టర్ కట్టిన టిమ్ము ప్లస్ టికెట్లు కూడా అమ్మిన సాధారణంగా మీ అందరికీ తెలియాలి. ఎందుకంటే టిమ్ డబ్బులు మ్యాక్సిమం నూటికి వంద నూటికి తొంభై తొమ్మిది శాతం అందరూ యూపీఎస్ ద్వారానే పేమెంట్ చేస్తూ ఉంటారు. ఎవరో రేర్గా ఏదైనా టిమ్ ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే టికెట్లు అమ్ముతారు. అందువల్ల ఎవరైతే క్యాష్ ఏడీసీ ఉంటాడో అతను రెగ్యులర్.
నా పేరు నీలకంఠం అండి.
ఓకే బాబు చెప్పండి.
నేను విశాఖపట్నం రీజనల్ సెక్రటరీ. మరి వాల్తేర్ డిపో సమస్య పైన ఇక్కడైతే మాత్రం స్థానికంగా ఇవాళ రేపైతే గేటు ధర్నాలు అయితే ఇవ్వడం జరిగినది. మరి గత నలభై రోజులు బట్టి వివిధ సమస్యల పైన అయితే మేము పోరాటం చేస్తున్నాం. మరి పన్నెండు రోజులు బట్టి అయితే మాత్రం అక్కడ అక్కడైతే రిలే హంగర్ పాస్ చేస్తున్నాం. చేస్తున్నప్పుడు కూడా మేనేజ్మెంట్ ఎటువంటి స్పందన లేదు. అక్కడ ప్రధాన డిమాండ్ ఏంటంటే సంబంధం లేని వ్యక్తిని కండక్టర్ని సస్పెండ్, ఏడీసీని సస్పెండ్ చేశారు. దాన్ని సస్పెండ్ చేసి ఏ ఎంక్వైరీ లేకుండా అతనికి లిఫ్ట్ ఇచ్చారు. మరి అక్కడ చేసిన డిఎం గారు అయితే తప్పు చేశారు. ఆ తప్పు చేసేవాడికైతే మేము ప్రధానంగా ఏం చేసామంటే కండక్టర్కి అదే డిపోలో లిఫ్ట్ ఇవ్వాలి, ఆ తప్పు చేసే వ్యక్తి మీద చర్య తీసుకోవాలి, అది డిమాండ్. మరి ఇక్కడ మద్దిలపాలెం డిపోలో అయితే మాత్రం మరి ఇక్కడ ఉన్న స్థానిక మేనేజ్మెంట్ అంతా లేడీ అయినప్పుడు కూడా అక్కడ డిఎం గారు అయితే ఇంతకుముందు నలభై మూడు రోజులు మేము అక్కడ విజయనగరం చేస్తున్న జోన్ల వేడికి చేస్తున్న కార్యక్రమంలో ఇక్కడ జరిగిన అన్యాయానికి ఆ లేడీ కండక్టర్ వచ్చి అక్కడ నేను చెయ్యికి యూరినస్కి వెళ్ళేందుకు టాయిలెట్కి వెళ్ళానని చెప్పి నా మీద అయితే ఫైన్ వేశారు. ఆ అమ్మ అక్కడ వచ్చి మాట్లాడిందని నేను తప్పు చేయి చేయని తప్పు నేను శిక్ష నాకు మరి వేశారని అని చెప్పి ప్రతిఘటిస్తే ఆమెకి వ్యక్తిగతంగా వెళ్ళి ఎంక్వైరీ చేసి ఆమె సార్ షీట్ ఇచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తే ఆ లేడీ కండక్టర్ని హెరాస్మెంట్ చేస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళ ఆఫీసులు కూడా లేడీసే. గైనిక్ ప్రాబ్లం ఎలా ఉండదో మీ అందరికీ తెలిసిందే. యూరినస్కి వెళ్ళాలనుకుంటే ఎంత ఇబ్బంది పడి రెండున్నర గంటల ప్రయాణం, ట్రాఫిక్లో ఎక్కడ వెళ్తారు? మగాల ఆడపిల్లలైన ఆలోచన లేకుండా, విచక్షణ జ్ఞానం లేకుండా వాళ్ళకి ఫైన్లు వేసి వాళ్ళ ఆత్మాభిమానాన్ని, వాళ్ళకున్న వ్యక్తిగత గౌరవాన్ని కూడా వాళ్ళు నాశనం చేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మరి ఇటువంటి డిపో మేనేజర్ మీద చర్య తీసుకోవాలని అయితే మేము ప్రధాన డిమాండ్. ఎందుకంటే ఇక్కడున్న ఏఎస్ ఇంక్రిమెంట్లు కానీ కార్మికులకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పట్ల అయితే మేనేజ్మెంట్ అయితే చిత్తశుద్ధితో చేయట్లే, కానీ వర్కర్ని హెరాస్మెంట్ చేయడంలో మాత్రం ప్రప్రదంగా ఇక్కడ స్థానిక మేనేజ్మెంట్ అయితే ముందుకు వస్తుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఇక్కడ కార్మికుల సమస్య పట్ల మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. కార్మికులకు ఏ సమస్యలు ఉన్నాయో ఏఎస్ ఇంక్రిమెంట్లు కానీ లేకపోతే పనిష్మెంట్ ఇంక్రిమెంట్లు కానీ కార్మికులు పడుతున్న ఇక్కడ అనేకమైన బస్సులు రూట్లో తగ్గించారు. ట్వంటీ ఏళ్ళు, సిక్స్టీ నైన్లు, అనేకమైన రూట్లు. ఎందుకంటే ఇంచుమించు ఈ ఆర్ఎం గారు వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో ఇంచుమించు ఒక వంద బస్సుల వరకు తగ్గాయండి. సిటీ పెరుగుతుంది, పెరుగుతున్న కొలది సిటీలో బస్సులు పెంచాలి. పెంచలేదు సరే కదా, ఉన్న సజ్జలు తీసేస్తున్నారు. మరి ఇక్కడ పరువు ఇక్కడ పెరుగుతున్న జనాభాకైతే సరైన సౌకర్యం అయితే బస్సుల సౌకర్యం అయితే కల్పించలేకపోతున్నాం. కల్పించలేదు సరే కదా, వాళ్ళు ఇబ్బందులు పెట్టి ఇక్కడ కండక్టర్ డ్రైవర్లు కూడా హెరాస్మెంట్ చేసే పరిస్థితి ఉంది. టికెట్ పాసన్ టికెట్ తీపోతే పాసను బాధ చేయకుండా కండక్టర్ని బాధ చేసి టీఏసీ పాయింట్లు ఎనభై తొమ్మిదిలో ఉన్న టీఏసీ పాయింట్లు అవి సిటీలో ఉండేవి. మరి ఆర్ఎం గారు వచ్చిన తర్వాత వన్ ఫార్టీ వన్లో టీఏసీ పాయింట్ లేకుండా కార్డులు రాసి పెట్టారు. టీఏసీ పాయింట్ అంటే ప్రతి రెండు స్టైల్కి ఒక టీఏసీ పాయింట్. ఆ టీఏసీ పాయింట్లో టికెట్లు కొట్టుకుని వెళ్ళి బయలుదేరితే ఆ టీఏసీ పాయింట్ దాటిన తర్వాత చెక్ చేయాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ చెక్ చేసే అధికారం ఏ టీటీఐలకి లేదు. మరి ఈరోజు విచ్చలవిడిగా వాళ్ళు ఎక్కడ పడితే చెక్ చేస్తున్నారు. ఆ చెక్ చేసే విధానం అయితే తప్పండి. టీఏసీ పాయింట్లు వెంటనే వన్ ఫార్టీ వన్లో పెట్టి ఆ టీఏసీ పాయింట్లు అనుకూలంగా చెక్ చేయాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ చెక్ చేస్తే ఊరుకునే ప్రసక్తి అయితే లేదండి. ఇక్కడ యూనియన్ అయితే మాత్రం అన్ని సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఆ సమస్య పట్ల కానీ మీరు సరైన చర్య తీసుకోకపోతే మాత్రం ఇక్కడున్న జిల్లా పరంగా కాదు, జోన్ వైడ్గా కాదు, స్టేట్ వైడ్ కూడా ఇక్కడ పోరాటం చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నామండి. ఆ పోరాటం వైపు వెళ్లకుండా ఇక్కడ ఉన్న సమస్యలు మీరు సానుకూలంగా స్పందించి ఆ సమస్యలు సంస్థ పట్ల చిత్తశుద్ధితో వ్యవహరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. నాకు ఇచ్చిన అవకాశం బట్టి ధన్యవాదాలు.
నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ మద్దిలపాలెం డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఆ యూనియన్లో వైస్ ప్రెసిడెంట్గా నాయకత్వం కూడా చేస్తున్నాను నేను. ఇప్పుడు గత పదమూడు రోజులుగా వాల్తేరు డిపోలో జరుగుతున్న సమస్య మీద అన్ని డిపోల్లో కూడా ఇవాళ రేపు గేటు ధర్నా పెట్టారు. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఏర్పాటు చేయలేదన్న సంగతి అందరికీ మేనేజ్మెంట్కి, హైర్ మేనేజ్మెంట్, రీజనల్ మేనేజర్ వారి వరకు తెలిసింది. తెలిసి ఇప్పుడేమో రండి మేము ఆయనకి ఏదో న్యాయం చేస్తాం న్యాయం చేస్తామంటే ఈసారి ఇంతకుముందు దపదపాలు ఎన్నోసార్లు మనమే మన యూనియన్ నాయకులు సర్లే మన కార్మికుడికి ఏదో న్యాయం చేస్తామంటున్నారు కదా, మనం వెళ్ళి ఏదో చేద్దాం, అవతల వాడు ఏమైపోతే ఏం పోనీ అని లెక్కలో వెళ్ళి వచ్చారు. కానీ ఈసారి కూడా అలాగే సరే మన కార్మికుడికి న్యాయం చేస్తామంటున్నారు, ఏదో ఒకటి మనం వెళ్ళి తెచ్చేసుకుందామని వెళ్ళి వస్తే మరి తప్పు చేయకుండా చేశారని నిరూపించిన వాళ్ళకి మరి పనిష్మెంట్ అంటూ ఏదో ఒకటి ఇవ్వాలి కదా. ఆ పనిష్మెంట్ అంటూ ఒక్కసారైనా ఇప్పిస్తేనే ఇదేదో తెలిసి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఇంక ముందు జాగ్రత్తగా ఉంటారు. కంగారు పడి మనం తప్పుడు అడుగు వేయకూడదు, వేస్తే మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన పనిష్మెంట్ మాకు వస్తుందని ఒక ఆలోచన వస్తుంది. అలాగే ఇప్పుడు మహిళా కండక్టర్ల విషయంలో మొన్న కూడా వాట్సాప్లో పెట్టారు, ముందు త్రిబుల్ టూ బస్సులు తీసుకొచ్చి రైల్వే స్టేషన్ పాయింట్లో పెట్టి మీ కార్యక్రమాలు తీసుకోండి అనేసి మన వాట్సాప్ గ్రూప్లో పెట్టారని చెప్పారు, మహిళా కండక్టర్లే చెప్పారు. మరి అది యాక్చువల్గా చూస్తే ఒక వంద అడుగులో నూట యాభై అడుగులు నూట యాభై అడుగులు దూరం ఏది బస్ స్టాప్ త్రిబుల్ టూ పాయింట్లో నుంచి ఈ యూరిన్ పాస్ చేయడానికి. మరి ఈ లోపాలు అర్జెంట్ అయితే మహిళలు ఏం చేస్తారు, ఏం పరిస్థితి? కొద్దిగా అది కావాలని చేస్తున్నారా లేదు మేము ఇంతే చేస్తున్నాం అంటే పోనీ అదే పాయింట్లో టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళు మీరు ఎన్నిసార్లు చెప్పక్కర్లేదు, వాళ్ళ పొరపాటు చేయరు. పొరపాటు అయితే వాళ్ళు చేయట్లేదు, కానీ పొరపాటు అని మీ దృష్టిలోకి వస్తుంది. కాబట్టి అర్జెంటుగా ఆ ట్రిపుల్ టూ పాయింట్లోని రైల్వే స్టేషన్ పాయింట్లో టాయిలెట్లు పెట్టించండి. వాళ్ళకే ఇబ్బందులు, డ్రైవర్ గారు శుభ్రంగా పాయింట్లో ఆపుతారు, ఆ మహిళలు వెళ్ళి వాళ్ళ తాలూకా పనులు చేసుకుని వస్తారు. కాబట్టి ఇది కూడా ఆలోచించారు. అలాగే ఎస్టీఐ గారి కోసం మా రీజనల్ సెక్రటరీ గారు చెప్పారు, అలాగే డిపోలో ఇబ్బంది పడుతున్నారు ఎస్టీ గారు. ఆ సీఏ గారు పాస్ సీఏ గారు ఇక్కడ చేశారు, వెళ్ళారు, వచ్చారు, కానీ ఆవిడలో అసలు ఏం మార్పు లేదు, అలాగే ఉన్నారు, పర్వాలేదు. కానీ ఎస్టీ గారు కొద్దిగా ఇబ్బందులు పెడుతున్నారు, కొద్దిగా ఏ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు. కొద్దిగా అది కూడా మార్పు రావాలని మా రీజనల్ వారికి ఆల్రెడీ విన్నవించడం జరిగింది. దాని మీద రీజనల్ సెక్రటరీ గారు ఇప్పుడు ఇందులో కూడా మాట్లాడారు. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మా ఆది నాయకత్వానికి కూడా రీజనల్ వారికి కూడా కొద్దిగా మా డిపోలో ఉన్న సమస్యలు కూడా దానితో పాటు ఇప్పుడు వాళ్ళ డిపో సమస్యలతో కూడా మాకు కూడా న్యాయం చేస్తారని కోరుకుంటూ ఇంక నేను సెలవు తీసుకుంటున్నాము.
Okay, thank.
నా పేరు శివదేవి అండి. నా పేరు శివదేవి అండి. నేను N M U assistant secretary, Maddilapalem depot. So actually ఇప్పుడు మా అన్నల అన్నలందరూ మాట్లాడినట్టు ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయండి. డిపో వైజ్గా, రీజన్ వైజ్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే లేడీస్ పట్ల ఏంటంటే అందరూ మాకు మేనేజ్మెంట్ అంతా డిపో వైజ్గా చూస్తే అందరూ విమెనే ఉన్నారు. డిఎం గారు కావచ్చు, ఎస్టీ గారు కావచ్చు, సిఏ గారు కావచ్చు, ఎంఎఫ్లు, ఏఎంఎఫ్లు అందరూ విమెనే ఉన్నారు. సో విమెన్ది ప్రాబ్లమ్ విమెన్కే అర్థమవుతుంది. సో ఇప్పుడు అన్న చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎందుకంటే ఒక ఫైవ్ అవర్స్ ఒకేసారి యూరిన్ హోల్డ్ చేసుకోవాలంటే అసలు ఇంపాసిబుల్ అన్న, హైలీ ఇంపాసిబుల్. బట్ మాకేంటంటే టూ అవర్స్ జర్నీ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ అటు టూ అవర్స్ ఇటు టూ అవర్స్ అయిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళాలనుకుంటే కొంచెం సమ్ కొన్ని ఏరియాస్లో మంచిగా ఉండదు. సో రైల్వే స్టేషన్ దగ్గర అనుకోండి కొంచెం అంటే క్లీనింగ్గా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది. అక్కడ ఆపినంత మాత్రాన ఎందుకు ఆ దొంగలుగా చూడడము? ఇప్పుడు అక్కడ వెళ్ళి యూరినరీ అయిపోయిన తర్వాత వచ్చేస్తాం కదా, ఇంకా అక్కడ ప్రాబ్లం ఏముంది? వీళ్ళు అర్థం చేసుకోవాలి కదా. వీళ్ళకంటే ఆఫీస్లో అంత ఫెసిలిటీస్ ఉంటాయి, మాకు రన్నింగ్ టైంలో ఏముంటుంది, ఎక్కడికన్నా వెళ్ళాల్సిందే. సో అక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఎక్కడైతే ఇప్పుడు టెర్మినల్స్లో బాత్రూమ్స్ కట్టించాలి కట్టించాలండి ఫార్టీ ఇయర్స్ నుండి చెప్తూనే ఉన్నా. ఏ టెర్మినల్స్లో ఎక్కడ ఎక్కడ బాత్రూమ్స్ లేవు. అంటే విమెన్ కోసం విమెన్ అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఎక్కడైనా కానివ్వండి, ప్రతి ప్రాబ్లం ఏంటంటే విమెన్కి ఒక మంత్లీ టైం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లం రావచ్చు, స్టమక్ ఏక్ రావచ్చు, ఏమైనా రావచ్చు. కానీ అర్థం చేసుకోవాలి, కొంచెం సర్టన్ టైం ఇవ్వాలి కదా వెళ్ళడానికి.
మేడం, ఒక్క నిమిషం. అసలు సమస్య అంటే లేట్ అవడం వల్ల అధికారులు మీ పైన చర్యలు తీసుకున్నారు. అసలు ఏం జరిగింది అసలు చెప్పండి.
టూ హండ్రెడ్ పెనాల్టీ వేశారు కదా, అది చెప్పండి.
అసలు అసలు ఎప్పుడు జరిగిందో చెప్పండి అది ఇన్సిడెంట్.
అది ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అండి. తను అక్కడ వాష్రూమ్కి వెళ్ళిందని చెప్పేసి బస్ ఆపి రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర బ- బస్ ఆపి వెళ్ళిందని చెప్పేసి దాని మీద ఎక్కువగా చర్య తీసుకున్నారండి.
ఎక్కడ? ఓకే. ఓకే.
తనకి ఏంటంటే మెమో కూడా ఇచ్చారు.
హ్మ్.
అది పద్ధతి కాదండి. ఎందుకంటే యాక్చువల్లీ తను ఒక విమెన్, అక్కడ ఏదో ప్రాబ్లం ఉండి ఉండదు. ఇప్పుడు ఎవరి త్రీ అవర్స్కి కొంతమంది వెళ్తారు, కొంతమంది ఫైవ్ అవర్స్ వెళ్తారు. వెళ్ళిన తర్వాత తను బండి తీసుకుని వచ్చేసింది కదా పాయింట్కి.
ముందుకెళ్ళి మాట్లాడుకోండి.
దాన్ని పెద్ద దా- రాద్ధాంతం చేసి దానికి ఆ అమ్మాయిని హరాస్మెంట్ చేయడం అది పద్ధతి కాదండి. ఇంకా మా డిపో వైజ్ గా చూసుకుంటే డ్రైవర్స్కి ఏమో ఈపీకి అడుగుతారు, కండక్టర్ కండక్టర్స్కి ఈపీకి అడుగుతారు, డ్రైవర్స్కి ఏమో కేఎంపీఎల్ అడుగుతారు. ఇట్లా ఇద్దరికి ఒక వైరం పెడుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ పెరిగిపోయింది. వీళ్ళు ఇచ్చే టైం చూస్తే చాలా తక్కువ టైం ఇస్తారండి రన్నింగ్ టైము. నేను ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి చేస్తున్నాను వర్కింగ్ కండక్టర్గా. సో ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి కూడా అదే టైం, సేమ్ టైం. ఎంత ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆ ట్రాఫిక్ పరంగా పోనీ వీళ్ళు ఏమైనా టైమింగ్స్ పెడితే కొన్ని ఆ రన్నింగ్ టైంలో కలవదు మనకు. వన్ అవర్ ప్రతి బండి కూడా లేట్ అవుతూ ఉంటుంది. అది వీళ్ళకి తెలుసు, కానీ అది యాక్సెప్ట్ చేయరు. బట్ ఏంటంటే ఎప్పుడు చూసినా మీరు ఈపీకే తేలేదు, మీరు కేఎంపీఎల్ తేలేదు, హరాస్మెంట్ అండి. ఇద్దరికి గొడవలు. ఒక బస్ స్టాప్లో మేము ప్రశాంతంగా ఆపాలంటే భయం అనమాట. డ్రైవర్ యాక్సెప్ట్ చేయాలంటే కేఎంపీఎల్ చూసుకుంటారు. ఇక్కడేమో ఎర్నింగ్స్ చూసుకోవాలంటే ఫ్రీగా మమ్మల్ని వదలట్లేదు. అట్లీస్ట్ ఒక ఫ్రెండ్లీ నేచరు పబ్లిక్తో మీరు ఉండాలి అని చెప్తారు. కానీ ఇక్కడ మేనేజ్మెంట్ మాకుతో ఎందుకు ఫ్రెండ్లీ నేచర్ మెయింటైన్ చేయట్లేదు? మాకు ప్రశాంతత ఉండాలి కదా. జాబ్కి వెళ్తే ఏమైనా ఫ్యాన్ కింద ఉద్యోగమా? పబ్లిక్లోకి వెళ్తున్నామంటే ఎంత ప్రశాంతత ఉండాలి మాకు. సో ఆ నేచర్ వీళ్ళు కల్పించట్లేదు. ఎవ్రీ టైం కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ మీద, ఏదో ఒక ఇష్యూ మీద, ఏదో ఒక హరాస్మెంట్ చేస్తూనే ఉంటారు. అది చాలా తప్పండి. ఒక ఫ్రెండ్లీ నేచర్ని క్రియేట్ చేసుకొని మాతో ఫ్రెండ్లీ నేచర్గా ఉంటే మేము కూడా పబ్లిక్లో చిరునవ్వుతో మంచిగా చేస్తామండి. ప్రతి ఒక్కరితో మేము ఫ్రెండ్లీగానే ఉంటాం బస్సులో. కానీ వీళ్ళు మాట్లాడేటప్పుడు
ఓకే మేడం గారు, అంటే ఇప్పుడు ఓకే అర్థమైంది. ఇప్పుడు మీరు అంటే మీరు చెప్తున్నట్టుగా ఏదైతే ఎక్కడైతే మీకు ఓకే.
అండి, ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది, రైల్వే స్టేషన్ పెట్టాలి. తర్వాత ట్రిపుల్ ఎయిట్ అక్కడ కూడా లేడీస్ ఉన్నారు. టెన్ కే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్.
తగరపల్సలో కూడా పెట్టాలండి.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీ టెర్మినల్స్లో టాయిలెట్స్ ఉన్నాయనుకోండి, ఆ పర్టికులర్ ప్లేస్లో వాళ్ళు చెప్పిన ప్లేస్లో మేము బస్సు ఆపుకొని అక్కడ వెళ్తాం, ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఆపుకోకుండా అక్కడ ఎంతో ఫార్ డిస్టెన్స్ ఏం లేదు.
అవును.
అక్కడ వెళ్ళి వచ్చినంత లోపు ఏదో పెద్ద మిస్టేక్ చేసినట్టు, ఏదో పెద్ద పెద్ద ఇది చేసినట్టు అంతా హరాస్మెంట్ అవసరం లేదండి నన్ను అడిగితే. సో ఇవన్నీ కొంచెం వాళ్ళు సానుకూలంగా ఆలోచించి మేము మనుషులుగా భావించి మమ్మల్ని కూడా ఆప్యాయతగా మంచిగా ఒక ఫ్రెండ్లీ నేచర్గా ఉంటే బెటర్ అని నేను అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
సో.
ఓకే.
నా పేరు చిన్న అండి. మద్దిలపాలెం డిపో కార్యదర్శిగా నేషనల్ మజ్దూర్ అసోసియేషన్గా పనిచేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఈనాటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అధికారులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వాటన్నిటి మీద కూడా మరి దఫాదఫాలుగా ఏదైతే వాల్తేరు డిపోలో జరిగినటువంటి అన్యాయంగా సస్పెండ్ చేసినటువంటి ఆ రామారావు గారిని యథాస్థానంలో విధులు కేటాయించాలని చెప్పి మరి మా యొక్క డిమాండ్ చేస్తున్నాం. మరి అదొకటే కాదు, ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి వివిధ డిపోల దగ్గర, ముఖ్యంగా ప్రధానంగా మద్దిలపాలెం డిపోలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, ఇక్కడ అధికారులు చేస్తున్న వేధింపులు, మరి రకరకాలైనటువంటి సమస్యలు సృష్టి సృష్టించి కావాలని మరి ఏదైతే చేస్తూ ఉన్నారో, వేధింపులు చేస్తూ ఉన్నారో, ఏదైతే సమస్యలు పరిష్కరించకుండా ఏదైతే మరి మా సమస్యల్ని మరి వ్రాతపూర్వకంగా తెలియజేసినప్పటికీ దాదాపు ఒక పది పదిహేను మెమరాండాలు ఇచ్చినప్పటికి కూడా మీరు మర్యాదపూర్వకంగా పిలవకుండా, దాని మీద చర్చించకుండా నాన్చుడు ధోరణితోటి ఇక్కడ కార్మికులను వేధించే యాజమాన్యం పైన మేము తీవ్రంగా స్పందిస్తూ ఉన్నాం. మరి ఏదైతే జిల్లా వ్యాప్తంగా, డివిజనల్ వ్యాప్తంగా ఏదైతే డివిజనల్ కమిటీ పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగానే ఈరోజు రేపు గేట్ ధర్నాలు చేసినటువంటి సందర్భంలో మరి చూస్తూ ఉన్నారు మీరంతా కూడాను. కార్మికులైతే చాలా విపరీతమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. మరి మద్దిలపల్లిలో కానీ అక్కడ వాల్తేరులో కానీ ఈ అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా సంస్థకు నష్టం కలిగించే నిర్ణయాలు. ఎవరైనా ఒక కార్మికుడు లేటుగా వస్తే ఆ తర్వాత బండికి పంపించకుండా మరి ఆ బస్సుని కావాలని ఆపేసి అతనికి ఆబ్సెంట్ వేసి వేరే బస్సు పంపించకుండా ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు కటామెంట్ చేసి పంపించిన సందర్భాలు కూడా ఇక్కడ జరిగినాయి. ఏదైతే సిస్టమ్ ఏదైతే సిస్టమ్ ఏదైతే చెప్తా ఉందో ఆ సిస్టాన్ని ఫాలో అవ్వకుండా దానికి విరుద్ధంగా ప్రవర్తించడం, కావాలని వేధింపులు ఏదైతే కేఎంపీఎల్ కానీ ఈపీకే కానీ తీసుకురావాలని చెప్పి కాలం చెల్లినటువంటి లక్షల కిలోమీటర్లు తిరిగినటువంటి బస్సులకి మీరు వీళ్ళు టార్గెట్లు నిర్ణయించి ఇంత నువ్వు తేవాలి, తేవాల్సిందే అంటే మరి లక్షల కిలోమీటర్లు తిరిగినటువంటి కాలం చెల్లినటువంటి బస్సులకి ఇప్పుడు ఈపీకే కేఎంపీఎల్ వచ్చేయాలంటే అది ఎంతవరకు సాధ్యమో మరి విజ్ఞతతో ఆలోచించి కార్మికుల మీద వేధింపులు వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే మరి అక్రమంగా షార్ట్ షీట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గౌరవ రీజనల్ సెక్రటరీ గారు కానీ గౌరవ నాయకత్వంతో కూడా మీకు తెలియజేస్తుంది. ఏదైతే ప్రతి కార్యక్రమానికి ఏం జరిగినా షార్ట్ షీట్ ఇచ్చేయడం, ఎంక్వైరీల పేరిట వేధింపులు చేయడం, మరి రకరకాలైనటువంటి కార్యక్రమాలు, మరి ఏదైతే కార్మికులు రావాల్సినటువంటి ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్లో భాగంగా సిక్స్ ఇయర్స్ కానీ ట్వెల్వ్ ఇయర్స్ కానీ ఎయిటీన్ ఇయర్స్ కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ కానీ థర్టీ ఇయర్స్ కానీ ఆ ఇంక్రిమెంట్ల తాలూకా
లిస్టుని చూపించకుండా, ఏదైతే సకాలంలో కలపకుండా మరి పెండింగ్ పెట్టున్నారో, ముఖ్యంగా అన్ని కేటగిరీల్లోని ప్రజెంట్ అయితే సిక్స్ ఇయర్స్ కానీ ట్వెల్వ్ ఇయర్స్ కానీ పెండింగ్ పెట్టున్నారు, అవి తక్షణం రిలీజ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే దాని తాలూకా బకాయిలు కూడా మీరు వెను వెంటనే ఇవ్వాలని చెప్పి వీరిని ట్రెజరీ వారిని కూడా కోరుతా ఉన్నాం. మరి అలాగే ఎక్కడెక్కడైతే మరి టీటీఐలు ఈ చెకింగ్ ఆఫీసర్లు ఏదైతే చేస్తూ ఉన్నారో వారి విధుల్ని కూడా మరి సక్రమంగా చేసే విధానం అక్కడ కనబడడం లేదు. ఏదైతే మద్దిలపాలెంలో ఈ సిగ్నల్ దగ్గర మరి ఎక్కేసి స్పాట్ చెక్ చేసి టీటీఐలు విపరీతంగా కేసులు రాసే విధానం పైన కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గౌరవ డిపిటిఓ గారికి మరి ఇదివరకే తెలియజేస్తున్నాం, ఆ యొక్క విధానం మీరు స్పష్టమైన వైఖరిలో దాన్ని సంహారం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే డిపోలో మంచినీటి సౌకర్యం కానీ, ఏదైతే రెస్ట్ రూమ్ సౌకర్యం కానీ, ఇక్కడ మరి సరైన బెడ్లు కూడా లేవు. ఇవన్నీ కూడా మరి గతంలో అనేక సార్లు ఇక్కడ స్థానిక డిపో మేనేజర్ గారికి మరి అనేక అనేక సార్లు రిప్రజెంటేషన్ చేస్తున్నాం. చేస్తే కొన్ని ఏదో కొన్ని సమస్యలు పరిష్కరించారు తప్ప పూర్తి స్థాయిలో మరి నాయకత్వాన్ని పిలిచి సామరస్యపూర్వకంగా పిలిచి కానీ గౌరవంగా పిలిచి కానీ మరి చర్చించిన చర్చలు జరిపిన సందర్భాలు అయితే దాఖలాలు అయితే లేవు. ఏదైతే ఈపీకా పేరిట కేఎంపీల పేరిట వేధింపులు ఏదైతే చేస్తున్నారో ఆ వేధింపులన్నీ కూడా తక్షణం నిలుపుదల చేయాలని చెప్పి యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం మీ ద్వారా. మరి ఏదైతే ఇంకా రావాల్సినటువంటి ఏదైతే గ్యారేజ్ వాళ్ళకి స్పేర్స్ టూల్స్ సమయానికి ఇవ్వాలని, ఏదైతే రన్నింగ్ టైం చాలట్లేదు, బస్సులు రన్నింగ్ టైం అయితే చాలట్లేదు, విపరీతంగా మరి ఏదైతే రూట్లో మరి బస్ స్టాపులు పెంచున్నారు, స్టాపర్ బోర్డులు పెరిగిపోయాయి, సిగ్నల్స్ పెరిగినాయి, మరి సమయం పెంచకపోగా తిరిగి తగ్గించి ఆ టైంలోనే తిరగాలని చెప్పడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే మరి మహిళలకు ముఖ్యంగా చెప్పున్నారు మహిళా సోదరులు సోదరులు మరి టర్నింగ్ టర్మినల్ పాయింట్లో వారికి టాయిలెట్ సౌకర్యం చాలా లేకుండా ఉద్యోగం చేయడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి. మరి అక్కడ మరి ఆయన చెప్పినట్టు మరి ఆ టాయిలెట్ ధర బస్సు ఆపి లోపలికి వెళ్తే నువ్వు టాయిలెట్ ధర ఆపే కాబట్టి నీకు రెండు వందల రూపాయలు ఫైన్ వేస్తామని చెప్పి రెండు వందల రూపాయలు ఫైన్ వేశారు. ఫైన్ వేసి కాకుండా మళ్ళీ దానికి ఆవిడకి షార్ట్ షీట్ ఇచ్చి ఆవిడకి ఎంక్వైరీ పేరిట ఆ వేధింపులు ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని తీవ్రంగా చూస్తూ ఉన్నాం, మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కూడా అనైతికం అని అంటారు. మరి డిపోలో పనిచేస్తున్నటువంటి ఒక సూపర్వైజర్ తాలూకా మరి కార్యక్రమం జన్మదిన సందర్భంగా మేము ఏర్పాటు చేస్తే దాంతోపాటు గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రామకృష్ణ రాంప్రసాద్ రెడ్డి గారి ఫ్లెక్సీ కూడా మీరు తొలగించున్నారు.
మీరు మేము సామరస్యపూర్వకంగా మేము ఏ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే మమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా రెచ్చగొట్టే విధానంలో మీరు ఈ కార్యక్రమాలన్నీ చేయడం, మమ్మల్ని రెచ్చగొట్టి ఈ రకంగా ఉద్యమాన్ని మీరే ప్రోత్సహిస్తున్నట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఏదైతే జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూస్తే మరి రోజు రోజుకి కూడా మా మీద దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. మాతోటి మీరు కోఆర్డినేట్ అయ్యి మాతో మమేకమయ్యి కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిన మీరే మమ్మల్ని ఈ విధానంలోకి, ఉద్యమం విధానంలోకి తోసేసి మమ్మల్ని వేధింపులు గురి చేస్తూ, మాపై దాడులు చేస్తూ ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా చూస్తూ ఏదైతే ఉద్యమం పిలుపునిచ్చామో ఆ ఉద్యమంలో భాగంగానే మరి ఏదైతే కమిటీ పిలుపునిస్తుందో డివిజనల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తదుపరి ఆదేశాలు ఏ ఆదేశాలు అయితే ఉంటాయో ఆ ఆదేశాలు తూచా మేము పాటిస్తాము. ఏదైతే ఇక్కడ ఎస్టీఏ గారి వైఖరి అయితే మీ అందరికీ తెలియజేసి ఉన్నారు, వారు చెప్పినట్టు ఆ ఎస్టీ గారి వైఖరి మీద మేము తీవ్రంగా స్పందిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ వైఖరి ఏదైతే ఉందో, ఏదైతే మరి ఆ మాట్లాడే తీరు కానీ, ఆవిడ చే ఏకవచనంతో పిలిచే విధానం కానీ, కార్మికుల నుంచి దూషించే విధానం కానీ, దానిపైన తక్షణం అధికారులు వారు వెంటనే తెలుసుకుని తక్షణం తన వైఖరి మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గౌరవ డిపో మేనేజర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఒకటే, ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, మీ దగ్గర పెట్టున్న సమస్యలన్నీ కూడా ఆ సమస్యలపై మీరు తక్షణం స్పందించాలా, ముందుకు రావాలా, ఏదైతే మా కమిటీని పిలవాలా, మర్యాదపూర్వకంగా పిలవాలా, ఆదరైజ్గా లెటర్ ఇచ్చి పిలి పిలిచి సామరస్యపూర్వకంగా చర్చించి మంచి వాతావరణంలో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి యాజమాన్యం కార్మికుల వైపున మేము ఆలోచిస్తున్నామనే విధానంలో మీరు ఆలోచించి ముందుకొచ్చి తక్షణం ఈ సమస్యలన్నీ పరిష్కరించి కార్మిక శ్రేయస్సుగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలాగే ఏదైతే మరి రీజనల్ ఏదైతే మరి రీజనల్ రీజనల్ కమిటీ కానీ డివిజనల్ కమిటీ కానీ మరి ఈ కార్యక్రమాలన్నింటి కూడా వారు చెప్పిన విధానంలో ముందుకు వచ్చి సమస్య ఇమీడియట్గా పరిష్కరించి ఈ ఆందోళన విరమింపజేయాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా.
సార్, కంక్లూడ్ చేసానండి, చాలాసేపు అయిపోయింది.